దీప కన్న బిడ్డను దూరం చేయాలనుకున్న జ్యోత్స్న గురించి నిజం బయటపెట్టిన కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది? దీప కన్న బిడ్డను జ్యోత్స్న దూరం చేయాలనుకోవడం ఏంటి? మరి ఆ విషయం కార్తీక్ ఎలా తెలుసుకున్నాడు? మరి జ్యోత్స్న గురించి కార్తీక్ ఏ నిజాన్ని బయటపెట్టాడు? సుమిత్ర జ్యోత్స్న చెంప దేనికి పగలగొట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నా వసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న ఇక పారిజాతానికి వేసిన శిక్ష గురించి ఏమాత్రం ఆలోచించకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పారిజాతం వంటలు చేసుకుంటూ ఉంటుంది. జ్యోత్స్న నాకు తోడుగా ఉంటుంది అని పారిజాతం అన్నందుకైనా జ్యోత్స్న పక్కన నుంచోకపోవడంతో పారిజాతం బాగా బాధపడుతుంది. అయినా కూడా మొత్తానికి ఆ రోజంతా అన్ని పనులు చేస్తుంది. సాయంత్రానికి కార్తీక్, నీకు ఇంకొక 10 మార్కులు పడినాయి అనుకో, ఈరోజు నువ్వు 100 మార్కులు వేయించుకుని రేపటి నుంచి వంట చేసే పని ఉండదు అని అనేసరికి ఇక అప్పుడు పారిజాతం, ఆ 10 మార్కులు ఎలా పడతాయిరా అంటే, నువ్వు చేసిన వంటలు అందరూ తిన్న తర్వాత అందరూ దీప చేసిన వంటల్ని ఎలా అయితే బాగుంది అని అంటారో అలాగే నీ వంటల్ని కూడా అన్నారనుకో, అప్పుడు నీకు 100కి 100 మార్కులు పడిపోతాయి అని అంటే, సరేరా భోజనాలు చేసే దగ్గర బామాలో ప్రతిమలో ఎట్లాగొట్లా అందరితోటి మార్కులు వేయించుకుంటాను అంటుంది పారిజాతం. ఇక అలా అన్న తర్వాత మొత్తానికి అందరూ కూడా బాగానే ఉంది అని చెప్పి చెప్పడంతో కార్తీక్ అందరికీ పారిజాతానికి 100కి 100 మార్కులు వేసేసి, తాత రేపటి నుంచి మళ్ళీ మీరు ఈ భోజనం తినగలను అంటే అనగానే, చాలురా ఇవాళకి ఇది చాలు, ఇక ఎప్పటికీ వద్దని కూడా అంటాను, ఈసారి వేరే పనిష్మెంట్ ఇద్దాం అని అంటాడు. ఇక తర్వాత దీప, నేను వంట చేస్తాను అందరికీ అంటే, సాయంత్రానికి చెయ్యమ్మా ఇప్పుడేం వద్దులే అంటాడు ఇక శివనారాయణ. అయిపోయిన తర్వాత దీప అలానే ఇక్కడికి రావడం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. నెలలు నిండుతూ ఉంటాయి. 8వ నెల వస్తుంది, 9వ నెలలోకి అడుగు పెడుతుంది రేపటితో దీప. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా దీపకి ఎంత చెప్పినా వినట్లేదు, ఇక్కడికి రావద్దు అంటే వినట్లేదు. అంటే నేను అందుకే అక్కడ బయట గెస్ట్ హౌస్లో అన్నీ ఏర్పాటు చేసి ఉంచాను మామయ్య గారు, నాకు తెలిసినంత వరకు కన్న తర్వాత కూడా ఇక్కడే ఉంటానంటుంది అని అంటే, అదే నాకు అర్థం కావట్లేదు, దీప ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుందో, ఎందుకు ఈ కుటుంబాన్ని పట్టుకుని వేలాడతానంటుందో, ఈ ఇంటికే వస్తానంటుందో నాకు తెలియట్లేదు అంటాడు శివనారాయణ. దాంతో ఇక దీపకు రేపు సీమంతం చేద్దాం అని అంటే సరే అయితే అని అనుకుంటారు అందరూ. సీమంతం ఏర్పాట్లన్నీ కూడా ఇక్కడే ఎక్కడ దశరథ్ వాళ్ళ ఇంట్లోనే జరుగుతాయి. దీప కార్తీక్ ఇద్దరు ఆ రోజు రాత్రి ఇక్కడే ఉంటారు. పొద్దున్నే కాంచన, అనసూయ, శ్రీధర్ అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఇక అన్ని ఏర్పాట్లు జరుగుతాయి కదా, సీమంతం కూడా బాగా గ్రాండ్గా జరుగుతుంది. ఏంటి జ్యోత్స్న అంతా చూస్తూ చప్పట్లు కొడుతూ అక్షింతలు వేస్తూ చాలా సంతోషంగా ఉన్నావు, మొత్తం అంతా మర్చిపోయినట్టున్నావుగా అంటుంది పారిజాతం. నువ్వు మర్చిపోతావేమో, నేను మర్చిపోను. నేను ఏం చేయాలో ఆల్రెడీ ఆలోచించి పెట్టుకున్నాను అని అంటుంది. ఆలోచించి పెట్టావా? ఏం ఆలోచించి పెట్టుకున్నావు అంటుంది పారిజాతం. హిస్టరీ రిపీట్స్ అని ఏదో సినిమాలో ఎవరో హీరో చెప్పినట్టు గుర్తు, అది ఇప్పుడు మళ్ళీ రిపీట్ కాబోతుంది అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏమి రిపీట్ కాబోతుంది అని చెప్పని అనేసరికి ఏమి రిపీట్ అవుతుందో జస్ట్ వెయిట్ అండ్ సీ అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న అంటుంది. అంటే నువ్వు మళ్ళీ ఏదైనా దీప కడుపులో ఉన్న బిడ్డని పోగొట్టే ప్లాన్ చేస్తున్నావా? రేపో మాపో కనేటట్టుంటే అలాంటి ప్లాన్లు ఏమీ చెల్లవే బాబు అంటుంది పారిజాతం. అలాంటి పిచ్చి ఆలోచన నేను ఎందుకు చేస్తాను? దీప బిడ్డ చనిపోతుంది కానీ చావదు అని అంటుంది. అదేంటి నాకు అర్థం కాలేదు అంటుంది పారిజాతం. వెయిట్, ఇంకా ఎన్ని రోజులు? మహా అయితే ఒక వారం 10 రోజుల్లో దీపకు పురుడొస్తుంది కదా, అప్పుడు ఉంటుంది అసలాట అంటుంది జ్యోత్స్న. అనుకున్నట్టుగానే ఇక దీపమణి వాళ్ళ ఇంటికి పంపించకుండా ఇక్కడే గెస్ట్ హౌస్లో ఉంచుతారు. కాంచన వాళ్ళని కూడా ఇక్కడికే రమ్మంటారు, ఏ క్షణాన పురుడొస్తుందో తెలియదు కదా అని చెప్పేసి. అందరూ ఈగర్గా వెయిటింగ్, దీప ఎప్పుడు కంటుందా, ఎవరిని కంటుందా అని చెప్పి. ఇక ఒకనొక రోజు రాత్రి అర్ధరాత్రి కార్తీక్ సడన్గా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆఫీస్లో ఏదో ఫైర్ ఇదైంది అని చెప్పేసి ఫోన్ వచ్చేసరికి కార్తీక్ అక్కడి నుంచి బయలుదేరి దశరథ్ని తీసుకుని వెళ్తాడు. ఈలోపు ఇక్కడ దీపకు నొప్పులు స్టార్ట్ అవుతాయి. దాంతో ఇక జ్యోత్స్ని కార్ డ్రైవ్ చేయాల్సిన పరిస్థితి అలా వచ్చేసరికి ఇక జ్యోత్స్న కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే సుమిత్ర దీపని తన ఒడిలో పడుకోబెట్టుకుంటుంది. జ్యోత్స్న డ్రైవ్ చేస్తూ, కానీ కానీ నువ్వు కనాలి, ఆ కన్న బిడ్డని నేను నీకు దూరం చెయ్యాలి, ఆ బోధను పుడుతూ ఉంటే నీకు నరకం కనిపించాలి అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం జ్యోత్స్న ఏం ప్లాన్ చేసావే అంటే వెయిట్ చేయి అని చెప్పని అంటుంది. ఇక వీళ్ళు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి అటునుంచి కార్తీక్ దశరథ్ ఇద్దరు కూడా హాస్పిటల్కి వచ్చేస్తారు. శివనారాయణ కూడా జ్యోత్స్న వాళ్ళతో పాటే వస్తాడు. ఇలా అందరూ అక్కడ ఉంటారు. శ్రీధర్ ఏమో కాంచన్ని పారిజాతాన్ని కాంచన్ని అనసూయని తీసుకుని వస్తాడు. ఇంకా ఇటు నుంచి కావేరి అందరూ వచ్చేస్తారనమాట. ఇంకా అందరూ వెయిట్ చేస్తూ ఉండగా దీప డెలివరీ అవుతుంది. డెలివరీ అయిన తర్వాత దీప ఒక మంచి చక్కటి అందమైన ఆడపిల్ల పుట్టింది దీపకు అని చెప్పి డాక్టర్ వచ్చి చెప్పడంతో చాలా సంతోషపడిపోతూ ఉంటారు అందరూ. ఆడపిల్ల పుట్టింది, మా అమ్మాయి పుట్టింది నాన్న, అమ్మ పుట్టింది నాన్న అంటూ ఉంటుంది కాంచన. ఇక పారిజాతం వంక చూస్తూ, పిన్ని మా అమ్మ పుట్టేసింది అంటే, విన్నాను మీ అమ్మగారే పుట్టారు అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక ఇలా అందరూ కూడా ఎవరి సంతోషంలో వాళ్ళు ఉంటే, ఇక్కడ జ్యోత్స్న మాత్రం కళ్ళు తెరవని ఆ పసికందు కళ్ళు తెరిచేసరికి వాళ్ళ అమ్మ ముఖం ఆ పసికందుకి కనిపించకూడదు. దీప స్పృహలోకి వచ్చేసరికి విగత జీవిగా పడున్న బిడ్డని చూసి నా బిడ్డ చనిపోయిందా అని ఏడవాలి. జీవితాంతం ఆ ఏడుపుతోటి ఇంట్లో వాళ్ళందరూ అనే మాటలతోటి నువ్వు పడే బాధ ఉంటుంది, అది నాకు కిక్కిస్తుంది అని అనుకుంటూ ఇక జ్యోత్స్న ఆల్రెడీ నర్స్కి చెప్పి పెడుతుంది, ఏ హాస్పిటల్ నుంచైనా చనిపోయిన శిశువును తెప్పించమని చెప్పి. ఇక ఆ అరేంజ్ చేసుకున్నటువంటి ఆ బిడ్డను దీప పక్కన ఉన్నటువంటి ఉయ్యాల్లో పడుకోబెట్టి దీప పక్కనే ఉన్నటువంటి బిడ్డను తీసుకుని బయటకు వస్తూ ఉండగా డోర్ ఓపెన్ చేసుకుని ఒక్కరి తర్వాత ఒకరు లోపలికి వస్తారు. అందరూ కూడా అక్కడ జ్యోత్స్న చేసిన పనిని చూస్తారు. ఎందుకంటే లోపల క్యాంప్ పెడతాడు కార్తిక్. అలా పెట్టి బయట అందరి ఫోన్స్కి కనెక్ట్ చేస్తాడు. దాంతో జ్యోత్స్న లోపల చేసిన పనిని అందరూ చూస్తారు. డోర్ ఓపెన్ చేసేసరికి అందరూ అక్కడే ఉంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి పెద్ద మేడం గారు, 25 ఏళ్ల క్రితం మీ నానమ్మ గారు చేసిన పనిని మీరిప్పుడు మళ్ళీ రిపీట్ చేసినట్టున్నారు అని అంటే, మా నానమ్మ ఏం చేసింది, నేను పుట్టినప్పటికీ మా నాన్నమ్మ లేదు కదా అంటే, శివనారాయణ గారి భార్య గారు లేరు, అంతేకాని మీ నానమ్మ గారు ఉన్నారు కదా, ఆవిడే కదా మిమ్మల్ని తీసుకొచ్చి మా ఇంట్లో కలిపింది, ఇప్పుడు అదే పని మీరు చేస్తున్నారా అంటే, ఆవిడ కనీసం సజీవంగా ఉన్న మిమ్మల్ని పెట్టింది, మీరు ఏకంగా విగత జీవిగా ఉన్న బిడ్డను నా భార్య పక్కన పడుకోబెట్టి నా బిడ్డను ఎక్కడికో తీసుకెళ్తున్నారు అంటాడు కార్తీక్. అది అది కాదు బావా, అంటే అది బిడ్డని మీ దగ్గరికి తీసుకొస్తున్నాను అంటూ ఉంటే, మరి ఆ బిడ్డ ఎక్కడి నుంచి వచ్చింది, చనిపోయి ఉన్నటువంటి ఆ బిడ్డను తీసుకొచ్చి దీప్ పక్కన ఎందుకు పడుకోబెట్టావు అంటూ ఉంటే, నాకేం అర్థం కావట్లేదురా అంటుంది సుమిత్ర. 25 సంవత్సరాల క్రితం దీపను నీ దగ్గర నుంచి దూరం చేసి జ్యోత్స్న నీకు దగ్గర చేసింది పారిజాతం. జ్యోత్స్న ఎవరో కాదు, దాస్ మామయ్య కూతురు అని అనేసరికి సుమిత్ర షాక్ అవుతుంది. ఇప్పుడు జ్యోత్స్న కూడా అదే పని చేస్తోందత్త.
దీప కన్న బిడ్డని దీపకు దూరం చేసి పైశాచికానందం పొందుదాం అనుకుంటోంది. ఇదంతా నేను సీమంతం రోజునే వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు విన్నాను. జ్యోత్స్న ఇలాంటిదేదో ప్లాన్ చేస్తుందని భయపడే దీపను ఏ రూమ్లో పెట్టాలి అని ముందే మాట్లాడి ఆ రూమ్లో క్యాంప్స్ ఫిక్స్ చేయించి ఉంచాను. అదే మీరు ఇందాక అందరూ ఫోన్లో చూశారు కదా వీడియో అనగానే ఇక సుమిత్ర జ్యోత్స్న చెంప పగలగొట్టి, ఛీ దరిద్రపు దాన, కనీసం పెంచిన విశ్వాసమన్నా ఉంటుంది ఒక్కొక్కరికి, నీకు అది కూడా లేదే అని చెప్పేసేసి అంటూ జ్యోత్స్న చేతిలో ఉన్న తన మనవరాల్ని తీసుకుని, నా రక్తం, నా కూతురు కూతురు, నా అత్తగారు పుట్టింది, నా కూతురికి బిడ్డ పుట్టింది అంటూ ఇక దీప పక్కన ఉన్నటువంటి ఆ బిడ్డను, అంటే చనిపోయిన బిడ్డను తీసి పారిజాతం చేతిలో పెట్టి, నీ మనవరాలు చేసిన పని ఇది, తననే ఎక్కడ తీసుకొచ్చిందో అక్కడికి తీసుకెళ్ళి ఖననం చేసుకోమనండి, మీరిద్దరూ నా కంటికి కనిపించకండి అంటూ దీప దగ్గర కూర్చుండిపోతుంది సుమిత్ర. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.